చంద్రబాబు నాయుడు గారు తీరు ఎలా ఉంది అని అంటే, యూరియా వాడితే క్యాన్సర్ వస్తుంది, మద్యం తాగితే క్యాన్సర్ తగ్గిపోద్ది. అది కూడా వాళ్ళ నాణ్యమైన తొంభై తొమ్మిది రూపాయల మద్యం తాగితే క్యాన్సర్ తగ్గిపోద్ది. ప్రతి గ్రామాల్లో కూడా బెల్ట్ షాపుల పేరుతో వైన్ షాపులే రన్ చేసేస్తున్నారు, అన్అఫీషియల్ గా లైసెన్సులు కట్టకుండా. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో యొక్క దురదృష్టం ఏంటంటే, మద్యం కావాలంటే ఏ గ్రామానికి వెళ్ళినా దొరుకుతుంది, కానీ యూరియా కావాలంటే రాష్ట్రం మొత్తం తిరిగినా దొరకదు. That is great of Chandrababu Naidu గారు. ఆయన విజనరీకి ఇదో నిదర్శనం. ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని సర్వనాశనం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారితే. ఈ రోజు యూరియా కోసం రోడ్డు ఎక్కిన రైతులు చూస్తున్నాం. మీరు చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టు, సోషల్ మీడియా కోడే కూస్తున్నట్టు ఈ రాష్ట్రంలో ఏ రైతు బాగున్నాడు? ఉల్లి రైతు బాగున్నాడా? చిని రైతు బాగున్నాడా? మామిడి రైతు బాగున్నాడా? పొగాకు రైతు బాగున్నాడా? ఏక్వా రైతు బాగున్నాడా? టమాటా రైతు బాగున్నాడా? బొప్పాయి రైతు బాగున్నాడా? ఏ రైతు బాగున్నాడు? ప్రతి రైతు కూడా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అలో లక్షలాన్ని ఏడుస్తున్నాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ వ్యవసాయం అంటే పండగలా చేశారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు వ్యవసాయాన్ని దండగా మారుస్తున్నాడు, వ్యవసాయం మీద విషం చిమ్ముతున్నాడు. ఈ రోజు కొరత కొరత అంటున్నారు. ఇది కొరత కాదు, ఇది కుంభకోణం, ఇది కృత్రిమ కృత్రిమంగా వీళ్ళు సృష్టించినటువంటి కొరత. బ్లాక్ మార్కెట్ చేసుకుని వందల కోట్ల స్కామ్, యూరియా స్కామ్ ఇది.
రైట్
చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన మంత్రికి కానీ ఇవన్నీ తెలుసు. రేపన్నాడు ప్రజలు నిలదీస్తారు, ప్రజలు మిమ్మల్ని రోడ్డెక్కితే కడిగేస్తారన్న భయంతోనే నిన్న జరిగినటువంటి కలెక్టర్ల సమావేశంలో చాలా నాగ్గా ఈ యొక్క తప్పుని, ఈ యొక్క పాపాన్ని, ఈ యొక్క నేరాన్ని కూడా పరిపాలనలో ఉన్నటువంటి కలెక్టర్ల మీద నెట్టేసే ప్రయత్నంలో భాగంగానే నిన్న జిల్లా కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు యూరియా కొరత మీద మాట్లాడినటువంటి తీరు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రోజైనా వారి యొక్క పరిపాలనలో రైతు అనేవారు ఇలా రోడ్డు ఎక్కడం జరిగిందా? రైతు గుమ్మం దగ్గరికే రైతు భరోసా కేంద్రాల ద్వారా వెళ్ళి రైతుకు అన్ని రకాలుగా వెన్నుదన్నుగా నిలబడినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కానీ ఈ రోజు రైతులు పడుతున్నటువంటి బాధలు, కష్టాలు, నష్టాలు చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. రైతులు ఉసురు తగిలి ఈ కూటమి ప్రభుత్వం భవిష్యత్తు పరిణామాలను ఖచ్చితంగా చాలా ఘోరాతి ఘోరంగా ఎదుర్కోక తప్పదు.
రైట్.
ఎందుకంటే రైతు గురించి ఓ సామెత ఉంటది, ఎత్తే ఎద్దేడ్చిన వ్యవసము రైతేడ్చిన రాజ్యము ఉండదు బాగుండదనే సామెత ఒకటి ఉందని, ఆ సామెత దెబ్బకి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం భవిష్యత్తులో రద్దయిపోతున్నదని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను సార్.